నమస్తే.
నమస్తే.
అసలు ఈరోజు ఎనర్జీ మామూలు లేదు గురుగారు. అసలు నా సహస్రారం నుంచి మొత్తం బాడీ అనేది వైబ్రేషన్స్ అవుతున్నాయి కంప్లీట్ గా.
అద్భుతం.
అసలు ఎంత ఎనర్జీస్ అంటే అది నేను ఈవెన్ మెడిటేషన్ కూడా నాకు ఎనర్జీస్ రాలేదు అంతగా. మొత్తం మనకి సహస్రారం నుంచి కంప్లీట్ గా కణ కణం అనేది కదులుతున్నట్టు అనిపిస్తుంది నాకు ఆ ఎనర్జీస్.
అద్భుతం.
ఒకటి మళ్ళీ నాకు రెండు టీమ్స్ వచ్చినాయండి. అంటే మెడిటేషన్ లోనే నాకు రెండు విజువలైజేషన్ కనబడ్డాయి. ఒక సీనియర్ అంటే ఒక లేడీ, చాలా ఓల్డ్ ఏజ్ ఉంది. తను పడుకున్న బెడ్ దగ్గరకు వచ్చి ఇట్లా సంథింగ్ ఇట్లా ఏదో చేస్తుంది చేతులతో. అంటే నేను హృదయ ప్రక్రియ చేస్తున్నప్పుడు అక్కడ కనబడింది అనమాట. చాలా ఓల్డ్ ఉంది.
ఓకే, మీకు బ్లాక్స్ క్లియర్ చేస్తున్నారు.
ఓకే, అది ఎట్లా అంటే చాలా ఓల్డ్గా ఉంది, బట్ ఫారినర్ లాగా ఉంది కంప్లీట్ గా. తను వచ్చి ఇట్లా నా పడుకునే బెడ్ దగ్గర ఇట్లా చేస్తా ఉంది, ఏదో చేస్తా ఉంది.
ఓకే.
తర్వాత మళ్ళా దాని తర్వాత నేను పడుకునే ఇంట్లో ఇట్లా వర్షంలా కురుస్తా ఉంది మనీ అంతా, డబ్బు ఇట్లా పడతా ఉన్నాయి ఇట్లా కంప్లీట్ గా.
అద్భుతం. అద్భుతం.
అసలు అన్బిలీవబుల్ అండి. నాకు అలా వచ్చినాయి, నాకు స్పష్టంగా కనబడ్డాయి నాకు.
అద్భుతం.
అది హృదయ ప్రక్రియ చేస్తున్నప్పుడు నాకు అట్లా కనబడింది అనమాట.
అద్భుతం. డబ్బు పెట్టుకొని చేసినప్పుడు, డబ్బు లేనప్పుడు?
డబ్బు పెట్టుకొని చేస్తున్నప్పుడే
అద్భుతం.
అలా కనబడింది.
ఆవిడ వచ్చి ఏదో ఒక చిన్న బ్లాక్ ఉంటే ఆవిడ, ఏదో ఒక పెద్ద బ్లాక్ ఉంటే ఆవిడ వచ్చి తొలగించేసారు.
ఓకే. ఓకే.
తొలగించేసినాక వెంటనే మీకు అద్భుతం.
ఓకే. మళ్ళీ నాకు ఒక తను కూడా ఒక ఫారినర్ లాగా ఉంది. ఎట్లా అంటే మదర్ తెరిసా ఎలా ఉంటారు అంటే ఆ డ్రెస్సింగ్ స్టైల్ కూడా ఒక ఫారినర్ లాగా ఉంది అనమాట తనది. అలా వచ్చింది గురుగారు నాకు.
Okay. White colour dress, white colour dress లో వచ్చిందా?
వైట్ కలర్ డ్రెస్ లోనే ఉంది.
మనకి సహాయం చేసే వాళ్ళంతా కూడా వైట్ కలర్ డ్రెస్ లోనే వస్తారు.
ఓకే. మళ్ళీ నాకు అనిపించింది గురుగారు, నేను మామూలుగా అసలు అలారం పెట్టుకోను. నేను మామూలుగా నేను ఎప్పుడు మార్నింగ్ 3కే లేస్తాను. అంటే ఈ సెషన్స్కి రాకముందుకైతే కొంచెం బద్ధకం ఉండేది, లేవకపోయేది. నాకు నిన్న ఈ రోజు కరెక్ట్ గా 5 o'clock నన్ను లేపుతున్నారు ఎవరు వచ్చి. నాకు అసలు అర్థం అవ్వట్లేదు మాస్టర్ నాకు.
అద్భుతం.
అసలు 5 o'clock అసలు లేస్తున్నాను, ఇక లేచి రెడీ అవుతున్నాను ఇంక అంతే ఇక సెషన్కి.
అద్భుతం.
నేను 3 days attend అయ్యాను మాస్టర్, కానీ అసలు నేను ఫస్ట్ నుంచి అటెండ్ అవ్వాల్సింది, జస్ట్ 3 days attend అయ్యాను నేను.
అయితే అద్భుతం. అయితే శీఘ్రమే కళ్యాణ ప్రాప్తిరస్తు క్లాస్ జరిగినప్పుడు ఆవిడ విషయంలో ఇలాగే నేను వచ్చి
ఓకే.
తన్ని లేపినట్టుగా స్పష్టంగా తనకు తెలిసింది.
ఓకే.
అదే విషయం తను క్లాస్లో పంచుకోవడం జరిగింది. ఎవరైతే శ్రద్ధతో చేస్తూ ఉంటారో వాళ్ళకి అవసరం ఉంటుంది, ఆధ్యాత్మికంగా ఉన్నతంగా ఎదగాల్సిన అవసరం ఉంది, వాళ్ళ ద్వారా విశ్వ కళ్యాణం జరగాల్సి ఉంది అయితే ఉంటుందో వాళ్ళందరికీ విషయంలో యాక్చువల్గా నేనే వచ్చి లేపడం జరుగుతుంది, లేదా నా గురించి వేరే మాస్టర్స్ వచ్చి లేపడం జరుగుతుంది.
ఓకే.
అలాగే జరుగుతుంది
ఓకే.
ఈ క్లాస్ గురించి.
ఓకే. కానీ చాలా అద్భుతంగా ఉంది అసలు మాస్టర్, అసలు మామూలుగా లేదు అసలు. నాకు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బందులు ఉన్నాయి, అయినా ఒక ఊపు అయితే ఉంది, అన్ని నేను ఓవర్కమ్ చేస్తాను ఊపు అయితే ఉంది.
తదాస్తు.
Thank you, thank you master, thank you master, thank you master.
జరిగిపోతుంది ఖచ్చితంగా. okay.
Okay.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్పై నొక్కండి. Thank you.